ఆరెంజ్ పండు తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మనకు తెలుసు. చాలామంది ఆరెంజ్ ఫ్రూట్స్ తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. చాలామంది ఎండాకాలంలో ఈ ఆరెంజ్ని జ్యూస్గా చేసుకొని తాగుతూ ఉంటారు. అయితే సాధారణంగా మనం ఈ పండు తినేటప్పుడైనా, జ్యూస్లు చేసుకొని తాగేటప్పుడైనా ఈ తొక్కలను పడేస్తూ ఉంటాము. ఇవి అవసరం రావు అనుకుంటాము. కానీ ఈ తొక్కలో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మనకు వైద్య నిపుణులు చెప్తున్నారు. ఈ ఆరెంజ్ తొక్కలు గాయాలు మానడానికి సహాయపడతాయట. ఇన్ఫెక్షన్లను తగ్గించే గుణము ఈ ఆరెంజ్ తొక్కలకు ఉందని చెప్తున్నారు. క్యాన్సర్కి వ్యతిరేకంగా పోరాడే గుణం ఆరెంజ్ తొక్కలలో ఉందట. గుండె జబ్బులు రాకుండా సహాయపడుతుందట. మొటిమల సమస్య ఉన్నవారు ఈ తొక్కలతో రోజు ముఖం పైన మర్దన చేసుకుంటూ ఉంటే, ఇలా తరచుగా చేయడం వల్ల మొహంపై ఉన్న మొటిమలు తగ్గిపోయి ముఖం కాంతివంతంగా మారుతుందన్నమాట. ఆరెంజ్ తొక్కలను ఎండబెట్టి పొడి చేసుకొని ఒక 4 స్పూన్ల అలోవెరా జెల్ని తీసుకొని ఈ 2 స్పూన్ల ఆరెంజ్ పొడిని ఆ జెల్లో కలిపేసి ఒక డబ్బాలో నిల్వ ఉంచుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని అప్పుడప్పుడు మొహానికి అప్లై చేసుకొని ఒక అరగంట ముప్పావు గంట తర్వాత కడిగేస్తే ముఖం కాంతివంతంగా ఉంటుంది. ఇలా తరచుగా చేయడం వల్ల ముఖంపై ఉన్న మృత కణాలు తొలగిపోయి ముఖము నిగనిగలాడుతూ ఉంటుందన్నమాట. ముఖంపై ఉన్న మచ్చలు కూడా తగ్గిపోతాయి. చాలామంది ముఖంపై మచ్చలు వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటిని ఎలా తగ్గించుకోవాలో తెలియక చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ ఆరెంజ్ తొక్కల పొడిని వాడడం వల్ల ముఖము కాంతివంతంగా మారడమే కాకుండా ఈ మచ్చలు మొటిమలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ముఖంపై ముడతలు కూడా రాకుండా ఈ ఆరెంజ్ తొక్కలు సహాయపడతాయట. ఈ ముడతలను తగ్గించడమే కాకుండా చర్మం యవ్వనంగా ఉండేటట్టు వృద్ధాప్య ఛాయలు తగ్గించే గుణము ఈ తొక్కలకు ఉందని నిపుణులు చెప్తున్నారు. ఈ తొక్కలను చిన్న చిన్న ముక్కలుగా చేసి 2-3 రోజులు ఎండబెట్టి వాటిని పొడి చేసుకోవాలి. ఆ పొడిని మనం ఒక డబ్బాలో నిల్వ ఉంచుకొని మనకి అవసరం అనిపించినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని కొద్దిగా పెరుగుతో కలిపి ముఖానికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత చల్లటి నీటితో మొహాన్ని కడిగేస్తూ ఉండాలి. ఇలా తరచుగా చేస్తుండడం వలన ముఖంపై ఉన్న మచ్చలు తొలగిపోయి చర్మం కాంతివంతంగా మారుతుంది.